అందరికీ శుభోదయం. ఈరోజు ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు మార్నింగ్ మాకు పదైంది, ఆదివా శనివారం. ఈరోజు భీష్మ ఏకాదశి. భీష్ముని వారి గురించి అన్నీ ఇప్పటిదాకాను చదువుకుంటూ చూసుకుంటూ ఇప్పుడే నేను బయటకు వచ్చాను. మొత్తం ఈరోజు కూడా బాగా పడింది స్నో. లాస్ట్ ఇయర్ లేని మూలంగా ఈ ఏడాది మరి ఇంత పడుతున్నది ఆశ్చర్యంగా ఉంది. నాన్ స్టాప్గా రోజు స్నోని, పిల్లలకి స్కూల్స్ లేవు. మొత్తం ఇప్పుడు మంచు దుప్పటి కప్పుకున్నట్టే ఉంది ఇప్పుడు మా సమ్మామిష్. ఇదంతా మా ఇంటి ఎదురుగాను. చలి లేదు, అందుకని నేను ఇప్పుడు బయటికి రాగలిగాను. అండ్ బాగా గాలి ఉంటే కనుక చలి ఉంటుంది. అలాగే ఇవాళ సూర్యభగవానుడు కూడా అస్సలు లేదు సాక్షాత్కారం. ఇంత తెల్లగా బ్రైట్గా అనిపిస్తుంది ఈ మంచు మూలంగానమాట. మొత్తం అంతా కవర్ అయిపోయింది. ఇదంతా మాకు ఆపోజిట్. ఇంకా నేను ముందుకు వెళ్ళటం లేదు. అంతా మొత్తం అంతా కవర్ అయిపోయింది. చెట్లు, కార్లు, అందరివి ఇళ్ళ టాప్లు, అంటే వా వాళ్ళు అన్నమాట. వాళ్ళను బట్టి ఎటు పడుతుంది అన్నది. ఇదంతా కూడా మాకు దక్షిణం వైపు ఇటు సైడు పడుతున్నట్టుంది. అందుకని ఈ ఇళ్ళన్నీ మొత్తం ఇంటి ముందు మాకు ఆపోజిట్ ఇదంతా కవర్ అయిపోయింది మొత్తం అంతాను మంచుతోటి. మాది కొంచెం ఎత్తు మీద ఉంటుందన్నమాట. అక్కడ కనిపించేదైతే రోడ్డు, కొంచెం పైకెక్కితే మాది థర్డ్ హౌస్. అందుకని ఇటు పక్కకి వెళ్ళినప్పుడు పిల్లలు ఈ ఐస్ స్లైడింగ్ చేయటానికి, వాళ్ళు ఎంజాయ్ చేయటానికి బాగా ఉంటుందన్నమాట. కొండ మీద కొండ మీద అంటారు మాది.
ప్రకృతి ఎంత ఎలా మారిపోతుందో. ఇంకా అందరికీ సమస్యలు ఏమీ లేవు కాబట్టి ఇక్కడున్న వారికి అందరికీ ఏమీ ప్రాబ్లం ఉండదు ఈ స్నో తోటి. మొత్తం అంతా మారిపోయింది, చూడాలనిపించి వచ్చాను. ఇదైతే మా చెట్టు. మొత్తం ఇళ్ళన్నీ తెల్లగా అయిపోయినాయి. తెల్లటి తెలుపు ఉన్న ఇళ్ళు. చెట్ల మీద నుంచి అయితే రాలిపోతుంది. పట్టం తగ్గింది ఇప్పుడు. ఇప్పుడు రాలేదంతా కూడా చెట్ల మీద ఉన్నది. ఇది మా బ్యాక్ యార్డు. ఇంత క్రితం మేము ఫాల్ కలర్స్ అన్నీ రోజు చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేసేదాన్ని. ఇప్పుడు స్నో ఈ చెట్లన్నీ మొత్తం కవర్ అయిపోయినాయి. కుక్కల్ని తీసుకుని వాకింగ్కి వెళ్ళేవాళ్ళు తప్పదు కదా, వెళ్తూ ఉంటారు. అదిగో ఆ కుక్కని చూసి, రోడ్డు మీద వెళ్ళే కుక్కని చూసి మా వాలి అరుస్తున్నాడు. వాడు మిద్దె మీద మహారాజులాగా పైకెక్కి కూర్చుని అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. చేసి ఎవరు వెళ్ళినా రోడ్డు మీద అరుపులే అరుపులు. ఈ ట్రాష్ క్యాన్లు అయితే ట్యూస్డే, ఎవరి ట్యూస్డే వస్తారు, రాలేదు. అందుకని అలాగే ఉండిపోయినాయి అందరి గుమ్మాల్లోనూ.
ఆ కుక్కలకు కూడా అదిగో రెయిన్ కోట్ వేసేసి తీసుకుని వెళ్ళిపోతారు. పూర్తిగా ఇండియాకి విరుద్ధమైన వాతావరణంలో ఉన్నట్టు. <laughs>